హాయ్ అండి, welcome back to my channel. సంవత్సరం పాటు ఇలా మల్లె చెట్టు నిండా మల్లె మొగ్గలు రావాలి అంటే ఇలా అయితే చెయ్యండి. నేను ఈ ఒక్క మల్లె చెట్టు మాత్రమే చూపిస్తున్నానండి. నాకు ప్రతిసారి ఈ మల్లె చెట్టు నుంచి చాలా మల్లెపూలు అయితే వస్తూ ఉంటాయి. అంతకుముందు వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. ఇది ప్రూనింగ్ చేసేటప్పుడు నేను ఏమైతే వేశానో కూడా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇలా మల్లె చెట్టు నిండా మల్లెపూలు రావడానికి నేను ఏమేం చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇలా ఒక్కసారి మల్లెపూలు వచ్చేసాక నెక్స్ట్ మల్లెపూలు రావడానికి కోసం ఇలా ఈ మొక్క మొత్తం ప్రూనింగ్ అయితే చేయాలి. చూడండి, ఇలా ఆకులన్నీ తెంపేస్తూ ఉండాలి. ముదిరిపోయిన ఆకులు, ఇలా ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇలా ప్రూనింగ్ అయితే చేసేసేయాలి. మెయిన్ ప్రూనింగ్ చేయడం వల్ల కొత్త బ్రాంచెస్ అయితే వస్తాయి, కొత్త ఆకులు వస్తూ ఉంటాయండి. అలా ఎండిపోయిన కొమ్మలు తెంపడం వల్ల చూడండి, ఇలా ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా తెంపేసేయాలి. అక్కడ నుంచి రెండు బ్రాంచెస్ అయితే మళ్ళీ వస్తాయి, కొత్త కొమ్మలు అయితే వస్తూ ఉంటాయి. నేను ఆల్రెడీ ఈ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే చూడండి. ఒకవేళ ఆ వీడియో కూడా చూడాలి అనుకుంటే ఛానల్లో అయితే సెర్చ్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చూడండి, ఇలా మొత్తం ప్రూనింగ్ చేసేసాక ఇలా మట్టిని అయితే లూజ్ చేసుకోవాలి. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే అవి కూడా తీసేసేయాలి. ఇవి వచ్చేసి మన ఇంట్లో ఉన్న వాటివేనండి. ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, ఎగ్ ఆమ్లెట్ చేసుకున్నాక ఆ ఎగ్ ఉంటాయి కదా, అవి పౌడర్ చేయాలి. ఎగ్ గుడ్డు పెంకులు, ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు పౌడర్ చేయాలి. ఆవాల పిండి అదొక స్పూను ఇదొక స్పూను అయితే ఇలా మొక్క మొదట్లో వేయాలండి. అవి వేసాక వాటర్ అయితే పోయాలండి. నెల రోజులోపే చూడండి కొత్తగా ఆకులైతే వచ్చాయి, చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చాయండి. నేను ఇంకా వేసాక ఏమైతే వేయలేదండి, కిచెన్ వేస్ట్ కూడా వేయలేదు ఇందులో. ఇవి వేసాక నెల రోజుల్లో అయితే కంపల్సరీగా అయితే ఇలా అయితే వస్తాయండి. కానీ నాకు నెల రోజులోపే ఇలా అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ అయితే రిపీట్ చేస్తున్నానండి. గుడ్డు పెంకులు ఉంటాయి కదా, అవి అయితే పడేయకండి. అవన్నీ అలా స్టోర్ చేసేసుకొని పౌడర్ చేసుకొని అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఆవాల పిండి కూడా అంతే అండి. చూడండి, ప్రతి కొమ్మకి ఎన్ని మొక్కలైతే వచ్చేసాయో, కొమ్మ కొమ్మకి అయితే అన్ని మొగ్గలు అయితే ఉన్నాయి. నేను ప్రతిసారి ఇలానే చేస్తానండి. నాకు సంవత్సరం పాటు మల్లెపూలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇవి పూల మొక్కలకే కాదండి, అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు. మీకు ప్రత్యేకంగా అయితే ఈ మొక్కను చూపిస్తున్నాను. మల్లెపూలు చాలామందికి రావండి. చాలామంది నన్ను కూడా అదే అడిగారండి, మీకైతే చాలా బాగా వస్తున్నాయి, మాకు రావట్లేదు అని. ఏం లేదండి, మన ఇంట్లో కిచెన్లో ఏ వచ్చినా సరే ఇలా మొక్క మొదట్లో వేస్తే చాలండి, ఇలా మంచిగా సంవత్సరం పాటు ఇలా మల్లెపూలు కానీ ఏవైనా అయితే పండ్లు, కూరగాయలు ఇలా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు నేను ఇచ్చిన ఎగ్షెల్స్, ఆవాల పిండి అన్ని మొక్కలకు కూడా అయితే ఇవ్వచ్చండి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అయితే పెద్దగా అయిపోయాయో మొగ్గలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.